ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు హెబ్రోను క్యాలెండర్లో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. ఇర్మియా గ్రంథము ఒకటవ అధ్యాయము ఇర్మియా గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము నేను చదువుతాను. రండి, ఇర్మియా గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము నేను చదువుతాను. వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ప్రియులారా, ఈ మాట దేవుడు యిర్మీయాను తన కొరకు ఒక ప్రవక్తగా నియమించినటువంటి సమయంలో దేవుడు యిర్మీయాతో మాట్లాడుతూ వచ్చినటువంటి మాట, దేవుడు తనకిచ్చినటువంటి వాగ్దానం ఏమిటంటే, భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ప్రియులారా, యిర్మీయా మరి పరిచర్య చేసేటువంటి ఆ కాలంలో ఆ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే, యిర్మీయా పరిచ పరిచర్య చేసే సమయంలో మరి ఆమోను కుమారుడైనటువంటి యోషియా యూదాకు రాజుగా ఉన్నాడు. యూదా దేశాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, యోషియా తండ్రి అయినటువంటి ఆమోను కానీ, ఆమోను తండ్రి అయినటువంటి మనష్షే కానీ ఎంతో దుర్మార్గముగా దేశాన్ని పరిపాలన చేస్తూ వచ్చారు. దేవునిని విసర్జించి దేవునికి విరోధముగా వారు ఎన్నో కార్యములు చేస్తూ వచ్చారు. విగ్రహారాధన సంబంధమైనటువంటి కార్యములు దేశములో అధికారికంగా చేస్తూ ఎంతో దేవునికి విరోధముగా మరి ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలు తిరుగుబాటు చేసేటట్లుగా వాళ్ళని ప్రేరేపిస్తూ వచ్చారు. ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లో ఇద్దరు రాజులు చేస్తూ వచ్చినటువంటి ఆ దుర్మార్గమైనటువంటి ఆ కార్యాలను మరి యోషియా రాజైన తర్వాత దావీదు ఎలాంటి యథార్థమైన మార్గంలో నడుచుకుంటూ వచ్చాడో యోషియా కూడా అదే విధముగా యథార్థముగా నడుచుకుంటూ వచ్చాడు. ఎన్నో విషయాలను మరి సరిచేస్తూ వచ్చాడు. కానీ ఇంకా ఎన్నో విషయాలు మరి దేవునికి విరోధమైనటువంటి వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు ఆ దేశంలో జరుగుతూ ఉన్నాయి. అటువంటి కాలంలో దేవుడు యిర్మీయాను ప్రవక్తగా నియమిస్తూ వచ్చాడు.
ప్రియులారా, ఈ విధముగా దేశంలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, అధికారులు కావచ్చు, మరి రాజులు కావచ్చు, దేవునికి విరోధముగా నడుచుకుంటూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి వారిని హెచ్చరించి, వారు చేసేటువంటి కార్యాలను ఖండించి, మరి దేవుని యొక్క వాక్కును ప్రజలకు బయలుపరుస్తూ వచ్చినప్పుడు మరి వారు ఎంతగానో మరి కోపోద్రేకులై ఎంతగానో మరి యిర్మీయా మీద ద్వేషాన్ని పెంచుకుంటూ వచ్చారు. ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లో ముందుగానే దేవుడు తనకు వాగ్దానం చేస్తూ వచ్చాడు. ఏమని వాగ్దానం చేశాడంటే, భయపడకుము, నిన్ను విడిపించుటకు నీకు నేను నీకు తోడై ఉన్నాను. దేవుడు తన పని కొరకు ఎవరినైనా ఒక వ్యక్తిని నిర్ణయించుకున్నప్పుడు, ఏర్పాటు చేసుకున్నప్పుడు ప్రియులారా, దానికి సంబంధించినటువంటి సకలమైనటువంటి మరి అవసరాలన్నీ కూడా దేవుడే తీర్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఆ వ్యక్తికి కావలసినటువంటి భద్రత కావచ్చు, ఆ వ్యక్తికి కావలసినటువంటి మరి ఆహార సంబంధమైనవి కావచ్చు, ఏవైనా కానీ దేవుడే మరి పూచి తీసుకొని తన ప్రజలను, తన దాసులను ఆయన కాపాడేవాడుగా ఉంటూ ఉన్నాడు. అదేవిధముగా ఇక్కడ మరి యిర్మీయా ప్రవక్తను కూడా దేవుడు ఆ విధముగా తన గురించి పూచి తీసుకొని ముందుగానే వాగ్దానం చేస్తూ వచ్చాడు. ఏమిటంటే, భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను అని తెలియచేస్తూ వచ్చాడు. అంతేకాదు ప్రియులారా, మరి ఇంకొక మాట కూడా పంతొమ్మిదవ వచనంలో ఇంకొక మాట కూడా ఉంది. అదేమిటంటే, వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైని విజయము పొందజాలరు. చూసారా? కాబట్టి దేవుడు అంటున్నాడు, వారు నీతో యుద్ధము చేస్తారు. అంటే యుద్ధము చేయకుండా నేనేమి ఆపను, వాళ్ళు యుద్ధము చేస్తారు, వారు నీతో యుద్ధము చేస్తారు, కానీ నిన్ను విడిపించటానికి నేను నీకు తోడుగా ఉన్నా. వాళ్ళు నీ మీద యుద్ధము చేస్తారు, వారు నీ మీద విజయము విజయము మరి పొందరు, వారు ఓడిపోతారు అని దేవుడు తెలియచేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఒక వ్యక్తి దేవుని కొరకు పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు, ఒక వ్యక్తి దేవుని పని చేస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఎన్నో విధాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటాడు, ఎన్నో రకాలైనటువంటి అపాయాలను, ప్రమాదాలను ఎదుర్కొంటాడు. దుష్ట మనుషుల చేత ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ఆయన ఆ దేవుని యొక్క దాసుడు ఎదుర్కొంటాడు. అంటే సమస్యలు రావని దేవుడు చెప్పట్లేదు.
సమస్యలు రాకుండా అంతా నీకు మేలు చేస్తూ సమాధానకరంగా తీసుకెళ్తాను అని దేవుడు చెప్పట్లేదు. సమస్యల మధ్యలో, పోరాటాల మధ్యలో, యుద్ధాల మధ్యలో దేవుడు మనలను కాపాడి మనలను భద్రపరిచి తన దాసులను తన పని కొరకు వాడుకునేవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ యిర్మీయా కూడా ఆ విధంగానే దేవుడిచ్చినటువంటి వాగ్దానం ఏమిటంటే, భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ప్రియులారా, దేవుడు యిర్మీయా యొక్క నోటిలో తన వాక్కునుంచాడు. ఆ వాక్కు ఎంత శక్తి కలిగినదంటే ఎంత శక్తి కలిగినదంటే ఇరవై మూడవ అధ్యాయంలో అక్కడ రాయబడుతూ వచ్చింది. మరి దేవుని వాక్కు యిర్మీయా నోట నుండి వచ్చేటువంటి దేవుని యొక్క వాక్కు ఎలా ఉందంటే, బండలను బద్దలు చేసేటువంటి సుత్తి వంటిది అని అక్కడ దేవుడు తన వాక్యంలో రాయించి పెడుతూ వచ్చాడు. కాబట్టి బండలను కూడా బద్దలు చేసేటువంటి సుత్తి లాంటి అలాంటి బలమైనటువంటి కఠినమైనటువంటి మాటలు దేవుడు తన ప్రజల ఎదుట యిర్మీయాను వాడుకుంటూ తన ప్రజలతో మాట్లాడిస్తూ వచ్చాడు. అలాంటి కఠినమైనటువంటి మాటలు, హెచ్చరికలు తన ప్రజలకు వినిపిస్తూ ఉంటే మరి వాళ్ళు ఎందుకు కోపడ కోపపడరు? మరి వారు ఎందుకు మరి యిర్మీయాను వ్యతిరేకించరు? మరి ఎందుకు మరి యిర్మీయా మీద యుద్ధము చేయరు? తప్పకుండా చేస్తారు. అయితే ప్రియులారా, అలాంటి సందర్భాలు ఎన్నో వచ్చినాయి. యిర్మీయా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆ ప్రజలందరూ ఆయనను వ్యతిరేకించారు. అంతేకాదు, అధికారులు వ్యతిరేకించారు, మత నాయకులు వ్యతిరేకించారు, చంపటానికి ప్రయత్నం చేస్తూ వచ్చారు. మరి అనేక సార్లు ప్రియులారా మరి ఎంతగానో ఆయనను కొడుతూ వచ్చారు. తర్వాత ఆయనను మరి బురదగల గుంటలో పడవేస్తూ వచ్చారు. తర్వాత ఆయనను ఎన్నో విధాలుగా మరి బాధ పెడుతూ వచ్చారు. అయితే ప్రియులారా, నీళ్ళు లేని బావిలో కూడా వేస్తూ వచ్చారు. అయినా కానీ దేవుడు ఆ పరిస్థితులన్నిటిలో తనను కాపాడుతూ, తనను భద్రపరుస్తూ, ఏ కీడు జరగకుండా, ఏ విధమైనటువంటి మరి నష్టము కానీ మరణము కానీ సంభవించకుండా దేవుడు కాపాడుతూ వచ్చాడు. ఎందుకో తెలుసా? ప్రారంభంలోనే దేవుడు తనకు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఏమిటంటే, భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను.
ప్రియులారా, యిర్మీయా యొక్క జీవితంలో తను చేసేటువంటి పరిచర్య కాలంలో ఆ బాధలు, ఆ వేదన తట్టుకోలేక మరి తన తల్లిని గురించి ఇలా మాట్లాడతాడు. అయ్యో కటకట నా తల్లి, జగడమాడువానిగా నన్నెందుకు కన్నావు అని ఎంతో బాధను, తన హృదయంలో ఉన్నటువంటి వేదనను వెల్లబుచ్చుతాడు. ఎందుకు అంటే దేవుడేమో తన వాక్యాన్ని ప్రజలకు మరి అందించమని చెప్తాడు, బోధించమని చెప్తాడు, ప్రజల యొక్క పాపాన్ని ఖండించి మరి బట్టబయలు చేయమని చెప్తాడు. అలా దేవుని మాట చెప్పినప్పుడేమో మరి ప్రజలు కానీ, అధికారులు కానీ, మత నాయకులు కానీ మరి ఆయనను ద్వేషించి కొట్టడానికి వచ్చేవారుగా ఉంటున్నారు. అటు దేవునికి ఇటు ప్రజలకు మధ్య ఎంతగానో నలిగిపోతూ వచ్చాడు. అయితే ప్రియులారా, పరిస్థితులు ఏదైనా కానీ, పరిస్థితులు ఎంత మరి కష్టతరంగా ఉన్నా కానీ దేవుడు చెప్పినటువంటి మాటను మాత్రము ఆయన ఎప్పుడు కూడా తప్పిపోలేదు. భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు నీకు కూడా ఇలాంటి వాగ్దానం ఇచ్చాడా? దేవుడు నిన్ను కూడా తన పని కొరకు ఉపయోగించుకుంటూ ఉన్నాడా? ఒకవేళ లేకపోతే తన పని కొరకు నిన్ను ముందుగా పిలుస్తూ ఉన్నాడా? అయ్యా అమ్మ, మనం భయపడవలసినటువంటి పని లేదు. ఎందుకు అంటే మరి యిర్మీయా దేవుని యొక్క వాగ్దానాన్ని తీసుకొని ముందుకెళుతూ వచ్చినప్పుడు ఎన్నో కష్ట నష్టాలలో గుండా తను వెళుతూ వచ్చాడు, ఎన్నో పోరాటాలలో గుండా తను, యుద్ధాలలో గుండా తను వెళుతూ వచ్చాడు. అయితే ఎప్పుడు కూడా వారు యిర్మీయా మీద విజయము పొందలేదు. దేవుడు తనను కాపాడి భద్రపరుస్తూ వచ్చాడు. అయ్యా అమ్మ, దేవుడు నీకు తోడుగా ఉంటానని చెప్పినప్పుడు నిన్ను తప్పకుండా నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడుతాడు, నిన్ను భద్రపరుస్తాడు. నువ్వు చేసేటువంటి పరిచర్య కావచ్చు, సేవ కావచ్చు, ఎన్నో పోరాటాల మధ్య, ఎన్నో సమస్యల మధ్య నీవు వెళుతూ ఉండవచ్చు. అయితే దేవుడు నిన్ను కాపాడుతాడు. అంతేకాదు, నీ కుటుంబంలో మరి నీవు కొత్తగా రక్షించబడి మారు మనసు పొంది దేవుని కొరకు సాక్షిగా ఉన్నావా నీ కుటుంబంలో? లేకపోతే నీవు ఉన్నట్టున్న నీవు ఉంటున్నటువంటి గ్రామంలో నీ బంధువుల మధ్య, ప్రజల మధ్య, నీ స్నేహితుల మధ్య నువ్వు సాక్షిగా ఉంటున్నావా? అటువంటి పరిస్థితుల్లో సువార్త ప్రకటించేటప్పుడు అనేకులు నిన్ను తృణీకరిస్తున్నారా? అనేకులు నిన్ను దుర్భాషలాడి నిన్ను బాధ పెడుతూ ఉన్నారా? ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. నువ్వు వెళ్ళేటువంటి పరిస్థితులన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు, నిన్ను తప్పిస్తాడు.
ప్రియులారా, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం చివరి వచనాలలో దేవుడు చెప్పాడు, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను అని చెప్పాడు. ఆ విధముగా శిష్యులను పరిచర్య కొరకు ఉపయోగించుకోవటం ప్రారంభించాడు. పరిశుద్ధాత్మ దేవుని చేత అభిషేకం పొందిన తర్వాత వాళ్ళు దేవుని యొక్క సేవ చేస్తూ వచ్చారు. ప్రియులారా, ఎన్నో పోరాటాలు, ఎన్నో రకాలైనటువంటి మరి అధికారుల ద్వారా, మరి మత నాయకుల ద్వారా ఎన్నో రకాలైనటువంటి సమస్యలను వారు ఎదుర్కొంటూ వచ్చారు. చివరకు చంపబడటానికి కూడా వాళ్ళు వెనుకాడలేదు. చంపడానికి వచ్చినప్పుడు కూడా వారు ధైర్యంగా ప్రభు కొరకు నిలబడ్డారు. ఎందుకో తెలుసా? ఆయన వాగ్దానం చేశాడు. ఏమిటంటే, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. దేవుడు తనకు తోడుగా ఉండి, దేవుడు వారికి తోడుగా ఉండి నడిపించి తన పని కొరకు ఉపయోగించుకుంటూ వచ్చాడు. వారు ధైర్యముతో దేవునిని తోడు చేసుకొని ఆ దినాలలో చేస్తూ ఉన్నటువంటి చేస్తూ వచ్చినటువంటి ఆ పరిచర్య అనేక చోట్లకు వ్యాపిస్తూ వచ్చింది. అనేకులు దేవునికి శిష్యులుగా తయారవుతూ వచ్చారు. అనేకులు రక్షించబడ్డారు. సంఘాలు ఏర్పడుతూ వచ్చినాయి. చూశారా ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లో దేవుడు వారికి కాపాడుతూ వారిని భద్రము చేస్తూ అనేక రకాలుగా దేవుడు వారికి తోడుగా ఉండి అభివృద్ధి పొందిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు నీ జీవితంలో కూడా, నీ పరిచర్య, నీ సేవా జీవితంలో కూడా దేవుడు నీకు సహాయం చేస్తాడు, నీకు తోడుగా ఉంటాడు. ఎలాంటి కష్టమైనటువంటి పరిస్థితులున్నా, పోరాటాలున్నా నీ ముందుకే వెళ్ళు, వెనక తట్టు చూడకుండా ముందుకు వెళ్ళు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. అద్భుతమైనటువంటి కార్యములు దేవుడు నీ పక్షంగా చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నా. అయ్యా, భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నానని మా పితరుడు యిర్మీయా విషయమై దేవా మీరు సెలవిస్తూ వచ్చినటువంటి మాటలన్నిటిని బట్టి మీకు స్తోత్రాలు. ఎన్నో కష్టమైనటువంటి పరిస్థితుల్లో పోరాటాల మధ్య పరిచర్య సేవ చేస్తూ వచ్చాడు. ప్రభువా, ఎప్పుడు కూడా తను ఓడిపోయినట్లుగా నాయనా మేము చదవము. మీరు తనను కాపాడి భద్రపరుస్తూ అన్ని విధాలుగా ప్రభువా తోడుగా ఉంటూ వచ్చారు. మా జీవితాలలో కూడా నాయన మీరు అప్పగించినటువంటి పని నెరవేర్చే వరకు మీ తోడు, మీ కాపుదల, మీ భద్రత దేవా, మీ విడుదల మాకు అనుగ్రహించి మహిం పొందండి. ఆశ్చర్యమైన మీ కార్యమును జరిగించండి. ఎవరు ఇలాంటి పరిస్థితుల్లో గుండా వెళుతూ ఉన్నారో ప్రభా, నీ ప్రజలు, మీ దాసులు, సేవకులు, వారిని భద్రపరచండి, కాపాడండి ప్రభా, సహాయం చేసి మహిం పొందండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఎవరైతే అక్కర అవసరతలు కలిగి ఉన్నారో వారందరినీ మీ చేతులకు అప్పచెప్తున్నా. దేవా, కనికరించి దయ చూపించండి. వారి అవసరాలు అక్కర్లన్నింటినీ తీర్చండి ప్రభా, సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన, ఘనమైన, పరిశుద్ధమైన, ఉన్నతమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్.